నమస్తే, welcome to Manam TV. రక్షించాల్సిన పోలీసులే భక్షిస్తున్నారు. సో కొంతమంది వ్యవహారం, అందరని చెప్పట్లేదు, కొంతమంది వ్యవహారాన్ని మనం చూసుకున్నట్టయితే మొన్న చూసుకుంటే సిఐ, నిన్న చూసుకుంటే ఎస్ఐ, ఇవాళ చూసుకుంటే కానిస్టేబుల్. సో రాజేంద్ర నగర్ పిఎస్ పరిధిలో పనిచేసేటటువంటి కానిస్టేబుల్ ప్రస్తుతం అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఉన్నటువంటి పిఎస్ లో పనిచేస్తా ఉన్నాడు. సో ఆయన మైనర్ బాలికను వశపరుచుకున్నాడు. మైనర్ బాలికను పెళ్లి చేసుకుంటాననేసి మోసం చేసి సో అట్లాంటి వ్యవహారం అయితే బయటకు వచ్చేసింది. ఈ విషయాన్ని ఆ బాలిక తల్లి రాజేంద్ర నగర్ పిఎస్ లో కంప్లైంట్ ఇవ్వడంతో ఈ విషయం పొక్కింది. సో చాలా మంది కూడా ఇట్లా చేస్తా ఉన్నారు. పోలీసులు ఎందుకు ఇట్లా మహిళల పట్ల వ్యవహరిస్తున్నారు అనేది కూడా మన కరెస్పాండెంట్ తిరుపతి ఉన్నారు. తిరుపతిని అడిగి తెలుసుకుందాం. తిరుపతి, అసలు ఈ ప్రదీప్ అనే కానిస్టేబుల్ ఎవరు, ఎక్కడ పనిచేస్తున్నాడు, అసలు అతనికి సంబంధించిన రికార్డ్ ఏంటి, అతని వ్యవహారం ఏంటి?
Yes Priyanka, Rajiv Gandhi international airport దగ్గర ఉన్నటువంటి ఏదైతే శంషాబాద్ కి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ దగ్గర ప్రదీప్ అనేటటువంటి కానిస్టేబుల్ 2020కి సంబంధించినటువంటి బ్యాచ్ ఇతను. అయితే ఇతను గతంలో రాజేందర్ నగర్ పోలీస్ స్టేషన్ లో కూడా పనిచేశాడు. కొంపల్లి పోలీస్ స్టేషన్ లో, కూకట్పల్లికి సంబంధించిన పోలీస్ స్టేషన్లలో కూడా ఈ ప్రదీప్ అనేటటువంటి ఘరానా కానిస్టేబుల్ పనిచేసినటువంటి పరిస్థితి. అయితే ఇదే కానిస్టేబుల్ మహిళలను లైంగికంగా వేధించడము, ఎవరైతే మైనర్ బాలికలు కానివ్వండి లేకపోతే మహిళలు కానివ్వండి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇద్దామని వస్తే అక్కడ ఉన్నటువంటి రైటర్ కి సంబంధించిన టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చొని వాళ్ళ సమస్యలు విని ఆమెకు సంబంధించినటువంటి ఫోన్ నెంబర్లు తీసుకొని వాళ్ళని అబ్యూజ్ చేయడము, వాళ్ళని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టడము, లేకపోతే వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకొని వాళ్ళతో వాట్సాప్ లో చాటింగ్ చేయడము, లేకపోతే వాళ్ళను నానా రకాలుగా ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నట. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి సంబంధించినటువంటి వాట్సాప్ ప్రొఫైల్ ఒకవేళ వాళ్ళ ఫోటోలు ఉంటే ఆ ఫోటోని మార్ఫింగ్ చేసి మళ్ళీ వాళ్ళకి పంపించి మీ ఏదైతే అసాంఘికరమైనటువంటి ఫోటో మా దగ్గర ఉన్నది, అసలీకరమైనటువంటి ఫోటోలు మా దగ్గర ఉన్నది, ఈ ఫోటోను మేము నెట్లో పెడతాను, ఖచ్చితంగా మీరు నాతో శారీరకంగా కలవాలనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నట. తెరపైకి తీసుకొచ్చి వాళ్ళకు వాట్సాప్ లో ఆ ఫోటోని పంపించేటటువంటి ప్రయత్నం చేసి ఖచ్చితంగా నువ్వు నాతో కలవాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఈ రోజు నైట్ మా ఇంటికి రావాలంటూ కూడా ఈ ప్రదీప్ అనేటటువంటి కానిస్టేబుల్ ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళని ఇబ్బంది పెడతాడంటూ కూడా అక్కడ చాలా క్లియర్ గా ఎస్పీ కూడా ప్రెస్ మీట్ లో చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఇంకో విషయం ఏంటంటే అసలు జరిగిన సంఘటన ఏంది, ఇది ఎట్లా వెలుగులోకి వచ్చిందంటే ఎవరైతే ప్రదీప్ అనేటటువంటి వ్యక్తి రాజేంద్ర నగర్ కి సంబంధించినటువంటి ఆ చుట్టుపక్కలనే అక్కడ సంబంధించిన ప్రాంతంలోనే ఉంటాడు. వాళ్ళ ఇంటి ముందు ఒక మైనర్ బాలిక ఉంటుంది, అంటే ఆమెకు ఒక 17 సంవత్సరాలట. అయితే ఆ మైనర్ బాలికను లైంగికంగా వేధింపులకు గురి చేయడము, ఆ మైనర్ బాలికను రోజు ఇతను చూస్తూ అంటే ఆమెతో మాట్లాడడము, తర్వాత ఆమెను కలవడము, ఆమె నెంబర్ తీసుకోవడము, తర్వాత ఆమెకు సంబంధించి ఇన్స్టాగ్రామ్ అని లేకపోతే ఆమెకు సంబంధించిన వాట్సాప్లో కొన్ని ఫోటోలు పంపించమని చెప్పి ఆ ఫోటోలను మార్ఫింగ్ చేసి ఆ ఫోటోలు ఆమెకు పంపించి ఖచ్చితంగా ఈ ఫోటోలు వాట్సాప్లో వేస్తా, లేకపోతే ఈ ఫోటోలు ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తా, లేకపోతే వాట్సాప్ గ్రూప్లలో పెడతా అంటూ కూడా ఆమెను బెదిరించి ఆమెను లొంగపరుచుకునేటటువంటి ప్రయత్నం చేసిండు. అయితే ఆ అమ్మాయి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఇక్కడ ఈ కానిస్టేబుల్తో కలిసేటటువంటి కార్యక్రమం చేసింది. తర్వాత అయితే ఆ అమ్మాయి 2 years తర్వాత, దాదాపు 2 years వీళ్ళ రిలేషన్ కొనసాగింది. 2 years తర్వాత ఆ మైనర్ బాలిక ఆమెకు 15 years ఉన్నప్పుడే ఇదంతా తతంగం నడిచిందట. 17 years వచ్చేటప్పటికి ఆ అమ్మాయి నన్ను మ్యారేజ్ చేసుకోవాలంటూ కూడా ఈ కానిస్టేబుల్ అడిగితే ఈ కానిస్టేబుల్ లేదు లేదు నేను నిన్ను మ్యారేజ్ చేసుకోలేను అంటూ కూడా ఈ కానిస్టేబుల్ ప్రదీప్ అనే వ్యక్తి ఆ మైనర్ బాలికకు చెప్పేసిండు. అయితే ఆ మైనర్ బాలిక అట్లెట్లా చేసుకోవు, మనమంతా కూడా శారీరకంగా కలిసినాము, అట్లెట్లుంటది, అట్లా కుదరదు, ఖచ్చితంగా నన్ను మ్యారేజ్ చేసుకోవాలంటూ చెప్పుడు తోట లేదు లేదు నువ్వు నన్ను మ్యారేజ్ చేసుకోవాలని బలవంతం చేస్తే నా దగ్గర ఉన్నటువంటి ఫోటోలు నేను ఖచ్చితంగా నెట్లో అప్లోడ్ చేస్తా అంటూ ఈ కానిస్టేబుల్ ఆమెను బెదిరించడం. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఎప్పుడైతే ఫిజికల్గా కలిసిరో, I mean వీళ్ళు ఎప్పుడైతే కలిసినటువంటి నేపథ్యంలో ఆ ఫోటోలను ఆ వీడియోలను కూడా ఆయన సేకరించేటటువంటి ప్రయత్నం చేసిండు. తర్వాత ఎవరైతే మహిళలు అక్కడ పోలీస్ స్టేషన్కు పోయి కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తే ఏదైతే వాళ్ళకి సంబంధించిన ఫోటోలన్నీ కూడా మార్ఫింగ్ చేసి వాళ్ళకి పంపించే ప్రయత్నం చేయడం. మొత్తం ఆయన ఫోన్లో పోలీసులు డేటా చెక్ చేస్తే మొత్తం గ్యాలరీలో అమ్మాయిలకు సంబంధించినటువంటి ఫోటోలు ఉన్నాయి. అవన్నీ కూడా అసభ్యకరమైనటువంటి ఫోటోలు ఉన్నాయి. ఈ ఫోటోలు అందరూ మహిళలకు పంపించడము, మహిళలకు సంబంధించిన నెంబర్లు కూడా దాదాపు 20 నుండి 30 నెంబర్లు ఆయనకు సంబంధించిన ఫోన్లో ఉన్నట్టుగా కూడా సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. అయితే అక్కడ ఎవరైతే మైనర్ బాలిక లేదు ఈయన నన్ను అబ్యూజ్ చేసిండు, ఈయన నన్ను ఇబ్బంది పెట్టిండు, నన్ను మానసికంగా వేధించిండు, లైంగికంగా వేధింపులకు గురి చేసిండు, లైంగికంగా నన్ను ఈ పర్సన్ వాడుకున్నాడు అని చెప్పి ఎప్పుడైతే వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పిందో వాళ్ళ తల్లిదండ్రులు she team కి సంబంధించిన సహాయం తీసుకొని రాజేంద్ర నగర్ కి సంబంధించిన పోలీస్ స్టేషన్ లో వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. అయితే ఈ కోణం చాలా లేట్ గా వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి. ఈ ఘరానా కానిస్టేబుల్ చేసినటువంటి వ్యవహారం కూడా ఎస్
ఎస్ తిరుపతి, మనం చూసుకుంటే మొన్న కాళేశ్వరంలో సిఐ, అదే విధంగా నల్గొండలో ఎస్ఐ, ఇప్పుడు ఒక కానిస్టేబుల్ వరుసగా మహిళలను టార్గెట్ చేసుకుంటూ ఒక ఆయననేమో గన్నుతో బెదిరిస్తాడు, మరో ఆయననేమో ఫోటోలు తీసుకొని బెదిరించి వీడియోలు తీసుకొని శారీరకంగా కలవాలి.
ఎస్
ఆల్రెడీ ఆయనకు పెళ్ళైనప్పటికీ కూడా ప్రేమ పేరుతో మోసం చేస్తున్నారు. సో పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు ఇట్లాంటి వ్యవహారాలకు పాల్పడినట్లయితే? దీనికి సంబంధించి కూడా ఇప్పటికే హోంశాఖ నియమించలేదు తెలంగాణలో, దీనిపైన విమర్శలు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. సో ఏంటి పోలీసులు ఎట్లాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు?
ఎస్ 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 అవును, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో హోంశాఖకు సంబంధించినటువంటి అంశంలో మానిటరింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా హోంశాఖ పూర్తి స్థాయిలో ఇయ్యనటువంటి నేపథ్యంలోనే గతంలో భవానీ సేన్ అనేటటువంటి సబ్ ఇన్స్పెక్టర్ కాళేశ్వరానికి సంబంధించినటువంటి వ్యక్తి తను ఆల్రెడీ ఏదైతే మహిళా కానిస్టేబుల్ పైన, అంటే మహిళ అక్కడ సంబంధించినటువంటి ఏదైతే హెడ్ కానిస్టేబుల్ ఉందో ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటికి వెళ్ళి రాత్రిపూట ఆమెను రివాల్వర్ పెట్టి మరి నాతో ఖచ్చితంగా మీరు కలవాలి, ఒకవేళ మనం కలిసినట్టుగా నేను నీ దగ్గరకు వచ్చినట్టుగా వేరే వాళ్ళకి చెప్తే నేను ఇదే రివాల్వర్తో కాల్చి చంపేస్తా అంటూ కూడా ఒక మహిళా కానిస్టేబుల్ బెదిరించినటువంటి ఆ ఘటన కూడా చాలా లేట్ గా తెరపైకి వచ్చింది. ఆ రోజు కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేసిండు, క్లియర్ కట్ గా ఆయన స్పందించినటువంటి పరిస్థితి. పోలీసులు ఎవరైనా ప్రజలను ఇబ్బంది పెడితే, పోలీసులు ఎవరైనా ప్రజలను లేకపోతే అనేక విధాలుగా అనవసరంగా వాళ్ళని అబ్యూజ్ చేసినా, మహిళలు ఎవరైనా వస్తే వాళ్ళను అనవసరంగా ఇబ్బంది పెట్టినా, ఏ పోలీస్ అధికారి అయితే మిమ్మల్ని ఇబ్బంది పెడతాడో అదే పోలీస్ అధికారి పైన అదే పోలీస్ స్టేషన్లో మీరు కంప్లైంట్ ఇవ్వండి. ఒకవేళ ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ తీసుకోకపోతే పై అధికారి దగ్గరికి వెళ్ళి ఏ పోలీస్ అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిండో వాళ్ళపైన కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఒకవేళ అక్కడ కూడా కంప్లైంట్ తీసుకోకపోతే మీరు ప్రైవేట్ కంప్లైంట్ కూడా ఫైల్ చేయండి. తప్పు చేస్తే ఎవరిని వదిలిపెట్టనంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా మొన్న ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఈ ప్రదీప్ అనే కానిస్టేబుల్ పైన పోక్సో చట్టం కింద కేసు కూడా నమోదు చేసిన పరిస్థితి. ఈయన తీసుకెళ్లి చెర్లపల్లి జైల్లో, చంచల్గూడ జైల్లో రిమాండ్ కు కూడా విధించేటటువంటి ప్రయత్నం చేయొచ్చు. 14 రోజుల పాటు రిమాండ్ విధించేటటువంటి కార్యక్రమం కూడా పూర్తి స్థాయిలో జరగవచ్చు. ఎందుకంటే చిన్నపిల్లలకు సంబంధించినటువంటి కేసులు చాలా సెన్సిటివ్ గా ఉంటది కాబట్టి మళ్ళీ ఇతను ఫోటోలు తీసుకొని అమ్మాయిని మిస్లీడ్ చేయడము, మిస్యూజ్ చేయడం, అనేక విధాలుగా మానసికంగా వేధింపులకు గురి చేయడం అనేది అత్యంత కీలకంగా మారినటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా ప్రదీప్ కి కఠినమైనటువంటి శిక్షలు పడేటటువంటి అవకాశం కూడా ఉంది Priyanka.
Right, thank you for the updates Tirupati. So ఇది తెలంగాణలో జరుగుతుంది. సో చాలా మంది కూడా విస్తుపోయేటటువంటి అంశం అనేసి చెప్పుకోవచ్చు. సో రక్షించాల్సినటువంటి పోలీసులే కొంతమంది ఈ విధంగా మహిళలను చూడకుండా, చిన్నారులను చూడకుండా కూడా వేధిస్తున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. సో మరి చూడాలి ఇట్లాంటి కేసుల్లో పోలీసులు ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు.